ఇక్కడ చూడండి టమాటకాయలు ఎన్ని వచ్చాయో, చాలా వచ్చాయి కదా. ఈ మొక్కలు అయితే మనకి దాదాపుగా ఒక కేజీ వరకు కాయలు ఉన్నాయన్నమాట. కనిపించా? ఇక్కడ పైన ఐదారు ఉన్నాయి, ఇటుపక్క ఉన్నాయి, ఇటుపక్క ఉన్నాయన్నమాట. బాగున్నాయి కదా. హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. మన గార్డెన్లో తమ్మకాయలు లేవన్నమాట. తమ్మకాయలు చెమ్మకాయలు అంటారు కదా, వాటి సీడ్స్ అండి. బయట వేరే వాళ్ళ ఇంటికాడ ఉంటే నేను వాళ్ళతో తీసుకొచ్చుకున్నాను అనమాట. ఇప్పుడైతే మన గార్డెన్లో మనము ఈ తమ్మకాయలు అనేది నాటబోతున్నాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, మన గార్డెన్ అయితే ఇలా ఉంది. మన గార్డెన్లో అయితే ఫస్ట్ టైం అనమాట చెమ్మకాయలు నేను నాటుతుండేది. ఈ బయట వాళ్ళని అడిగాను, వాళ్ళు ఇచ్చారు. ఇక్కడ టబ్బు అయితే ఇది కొద్దిగా తీగజాతి మొక్క కాబట్టి ఇక్కడైతే ఖాళీగా ఉంది. ఇందులో అయితే నాటేస్తాను. ఒకటే నాటాను అనమాట ఇక్కడ. ఇది కూడా ఇక్కడ ఖాళీగా ఉందన్నమాట. క్రీపర్ ఉందన్నమాట. ఇక్కడ క్రీపర్ క్రీపర్ కర్లుకుంటుంది. ఇక్కడ ఒకటి నాటేస్తాను. ఒక రెండు అయితే నాటేస్తాను చెమ్మకాయలు మన గార్డెన్లో ఫస్ట్ టైం అనమాట చెమ్మకాయలు నాటుకోవడము. ఇంకా రెండు ఉన్నాయి, వీటిని వేరే కంటైనర్లో నాటేస్తానండి. మన గార్డెన్ చూడండి ఎలా ఉంది. ఇటుపక్క మొక్కలే అటుపక్క మొక్కలే అనమాట. మాకు త్రీ డేస్ నుండి వర్షాలు పడుతున్నాయి అనమాట. ఇంకా రెండు ఉన్నాయి రెండు ఉన్నాయి కదా, వీటిని కూడా ఎక్కడో చోట నాటేద్దాం అనమాట. ఇక్కడ చూడండి అల్లము, అల్లం చాలా హెల్తీగా వచ్చిందండి. ఇందులో కూడా నాటాం కదా, ఇంతకుముందు వీడియోస్ కూడా పెట్టాం కదా. ఇక్కడ చూడండి జామ చెట్లు, జామ మొక్కలు అనమాట. చూడండి చిన్న చిన్న శాప్లింగ్స్ సీడ్స్ పడి వచ్చాయన్నమాట. ఇలా మనకి గార్డెన్లోనే కిచెన్ వేస్ట్లో వచ్చినటువంటి మనకి గోవా ప్లాంట్ అనమాట. ఇక్కడ ఇక్కడ కూడా ఖాళీగా ఉన్నాయి కంటైనర్లు. ఇందులో అయితే కొన్ని ఇవి ఉన్నాయి. అందులో అయితే మనకి క్రీపర్ ఉంటే అయితే మనకి బాగా బెటర్గా ఉంటుంది. క్రీపర్ ఉంటే బాగుంటుందని చెప్పేసి ఇక్కడ నాటేకి లేదు. ఇంకా ఇక్కడ చూస్తాం, ఇక్కడైతే నాటుకుందామండి. ఇక్కడైతే ఖాళీగా ఉంది కదా. ఇక్కడ పచ్చిమిర్చి కొన్ని మొక్కలు మా అమ్మ నాటింది అనమాట. ఇటు పక్కన ఇది పెద్ద కంటైనర్ కాబట్టి ఇందులో కూడా నాటుకున్నాము. ఇందులో లాస్ట్ టైం మనము ఇవి బీర విత్తనాలు నాటాం కదా, ఇవి రెండింటిని ఇక్కడ నాటుకుంటే ఇక్కడంతా ఇదంతా క్రీపర్ అంతా అల్లుకొని ఇటు పక్క కూడా పోతుంది అనమాట. మనం క్రీపర్ వేసుకున్నాం కదా.
ఓకేనండి, ఈరోజు అయితే మన గార్డెన్లో చెమ్మకాయలు చెమ్మకాయలు తమ్మకాయలు ఈరోజు సీడ్స్ అనేది నాటుకున్నాను. టమోటా మొక్క చూడండి, కాయలు ఎన్ని వచ్చాయో, చాలా వచ్చాయి. ఇటువంటి మొక్కలు మనం ఒక నాలుగైదు పెట్టుకుంటే ఈజీగా మన గార్డెన్లో ఎన్ని కేజీలైనా టమోటా కాయలు అనేది పండించవచ్చండి. చూడండి ఎన్ని ఉన్నాయి చూడండి, చాలా వచ్చాయి కదా. ఇలాంటి ఒక మొక్క దాదాపుగా ఒక కేజీ వరకు ఉన్నాయి. ఇలాంటి మొక్కలు ఒక ఐదారు పెట్టుకుంటే చాలండి. చూడండి ఫ్రెండ్స్, మా అబ్బాయి మీకు లాస్ట్ టైం చెప్పాను కదా, ఇది దీని పేరు ఏం పేరు అంటే రేషం చెట్టు అంటారు కదా, మల్బరీస్ అనమాట. మా అబ్బాయి నాటాడు కొమ్మ, వాడు పెట్టింది చూడండి ఎంత హెల్తీగా వచ్చిందో, కాయలు కూడా వచ్చాయి. ఇలాంటి మొక్కల్ని మనం ఒక నాలుగైదు పెట్టుకుంటే ఈజీగా మనకి ఒక ఇంటికి సరిపడా టమాటాలని మనము గార్డెన్లోనే పండించుకోవచ్చు అనమాట. చూడండి ప్రజెంట్ అయితే మన గార్డెన్ ఇలా ఉంది. పైకి క్లీన్ చేద్దామని పైకి వచ్చాను అనమాట. Okay, bye friends, happy gardening.